Hello friends, welcome back to our channel. మీరు ఇంటి దగ్గర ఉండి టైం వృధా చేయకుండా ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. మీకు ఒక సువర్ణ అవకాశం వచ్చేసిందండి. కేవలం ఇంటి దగ్గర కూర్చుని పని చేయండి. మీకు బల్బ్ హోల్డర్స్కి కావాల్సిన మెటీరియల్ మొత్తం కంపెనీ ఇస్తుంది. వాటిని ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపించాలి. దీనికి నట్స్ ఇంకా బల్బ్ హోల్డర్ కిట్స్ అన్నీ కూడా కంపెనీ ఇస్తుంది. వాటి యొక్క భాగాలను అన్నీ కలిపి ఫిట్ చేసి ఒకసారి చెక్ చేసి ప్యాక్ చేయడమే మీ పని. దీనికి అవసరమైన ట్రైనింగ్ ఒక గంట కంపెనీ ఇస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోకండి. దీనికి కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు, మీకు ఇంకా ఈ జాబ్ వచ్చినట్టే. ఈ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు నెలకు 25,000 దాకా సంపాదించవచ్చు. ఎంతసేపు పని చేస్తారో, ఎంతసేపు కష్టపడతారో అంత డబ్బు మీ చేతుల్లో ఉంటుంది. రోజు మీ సమయం కేటాయించి ప్యాకింగ్ చేస్తూ కొన్ని లక్షలైతే సంపాదించండి. సుమారు 5 లక్షల మందికి పైగా ఈ జాబ్ చేస్తున్నారు. మీకు కంపెనీ యొక్క వాట్సాప్ నంబర్ ఇంకా కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చేయాలి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఊర్లో నివసించే వాళ్ళు మరియు సిటీలో ఉండేవాళ్ళు అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్యాకింగ్ కంపెనీ కోసం 2 రూల్స్ తప్పకుండా పాటించాలి. మీరు వీడియోలో స్క్రీన్ పైన కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయాలి. అక్కడ అన్ని డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తారు. ఆధార్ కార్డు ఉంటే చాలు. పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేయొచ్చు. మీరు 10th pass అయితే చాలు. చదువు రాని వారు కూడా ఈ జాబ్ చేయొచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు మేల్ ఆర్ ఫిమేల్ అని ఎంటర్ చేసి, ఇంకా మీరు ఏ సిటీకి చెందినవారు, మీ ఫోన్ నెంబర్, ఇలా అన్ని వివరాలు వాట్సాప్లో పంపించండి. మీరు ఎన్ని ప్యాక్ చేసి పంపగలిగితే అన్ని పంపొచ్చు. దీనికి టార్గెట్ ఏమీ ఉండదు. మీరు సంపాదించగలరు. 15 సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు మరియు కాలేజ్ చదువుతూ పార్ట్ టైం జాబ్ చేయాలి అనుకునే వాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం. కామెంట్ బాక్స్లో దయచేసి ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. అంతేకాక మీరు మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.